జై జై వాసవి క్లబ్ మల్లయ్యపేట వారి ఆధ్వర్యంలో president Garlapati Suryanarayana, secretary Sabbisetti Rambabu, treasurer Chakka Adinarayana, Vasavi club సభ్యుల ఆధ్వర్యంలో పొట్టి శ్రీరాములు జయంతి సందర్భంగా పూలమాలలు వేసి స్వీట్స్ పంచి నివాళులర్పించారు. పొట్టి శ్రీరాములు జయంతి సందర్భంగా మల్లయ్యపేట దుర్గానగర్ వద్ద పొట్టి శ్రీరాములు విగ్రహానికి, గాంధీ గారి విగ్రహానికి కాతేరు వాసవి కన్యకా పరమేశ్వరి వైశ్య సేవా సంఘం వారు మరియు వాసవి క్లబ్ మల్లయ్యపేట వారు సంయుక్తంగా కలిసి పొట్టి శ్రీరాములు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించి స్వీట్స్ పంచారు. ఈ కార్యక్రమంలో వాసవి కన్యకా పరమేశ్వరి వైశ్య సేవా సంఘం Katheru president Nagubandi Sesh Kumar Gupta, secretary Oleti Satyanarayana, treasurer Koluprolu Srinivas మరియు కమిటీ సభ్యులు పాల్గొన్నారు. వాసవి క్లబ్ మల్లయ్యపేట సభ్యులు president Garlapati Suryanarayana, secretary Sabbisetti Rambabu, treasurer Chekka Adinarayana మరియు క్లబ్ సభ్యులు పాల్గొన్నారు.
రాజాజీ, నేతాజీ, బాపూజీ, అమర్జీ ఎవరు? ఈ నాలుగు ప్రశ్నలు వేసేవారు ఇంటూ ఫస్ట్ ఫారం పరీక్షల్లో. అప్పుడు అమరజీవి పొట్టి శ్రీరాములు అనేవాళ్ళు తప్పు కొట్టేశారు. ఏంటి స్త్రీ పొట్టి శ్రీరాములు అన్నారు, స్త్రీ పెట్టాలి ఆ గౌరవార్థం, అర్థం ఆ గౌరవార్థం.
స్త్రీ పెట్టాలి గౌరవార్థం.
అట్లా ఏంటంటే బాపూజీ గాంధీ మహాత్ముడు, శ్రీ గాంధీ మహాత్ముడు అని చెప్పి చెప్పుకోవాలి. అట్లా స్త్రీ అని పెట్ట ఇప్పుడు మర్చిపోయారు అందరూ కూడా.
శ్రీ గాంధీ
ఆ స్త్రీ పదవే మర్చిపోయారు, మహారాజా స్త్రీ మర్చిపోయారు. మరి ఆ రోజుల్లోనే మరి అమర్జీ పొట్టి శ్రీరాములు అంటే ప్రాణాన్ని తృణప్రాయంగా వదిలేటువంటి మహానుభావుడే. మన రాష్ట్రానికి రాష్ట్ర పిత అని పేరు అంటారు అసలు. అర్థమైందండి? ఈ ఆంజనేయ స్వామి యొక్క హృదయంలో రాముడు ఎట్లా ఉంటాడో తెలుగువాడు ప్రతి వాళ్ళ హృదయంలో కూడా ఈ పొట్టి శ్రీరాములు గారు వాళ్ళ హృదయంలో ఉండాలి. ప్రతి వాళ్ళలో పొట్టి శ్రీరాములు ఫోటో ఉండాలి నా ఉద్దేశం. ఎందుకంటే అండి ఈవేళ మనకు రాష్ట్రం వచ్చిందంటే కేవలం పొట్టి శ్రీరాములు గారు యాభై ఆరు రోజులు నిరాహారం చేసి పురుగులతో చనిపోయిన పాపం మహానుభావుడు. ఎప్పటికో ఆయన పేరుని పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా, మళ్ళీ నెల్లూరు ఎందుకు తోగలాగా పొట్టి శ్రీరాములు జిల్లా చాలదా అది ఆలోచించారు. పొట్టి శ్రీరాములు జిల్లా జిల్లా అంటే సరిపోయారు, పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా అంటే మన నెల్లూరు ఎందుకు నాకు అర్థం కాదు. మరి అటువంటి మహానుభావులు ఉన్నారు కాబట్టి వేళ తెలుగు రాష్ట్రం అనేది తెలుగు ప్రజలందరూ కూడా రెండు తెలుగు రాష్ట్రం వాళ్ళు కూడా ఆయన పుట్టినరోజు జరపాలి వేళ. ఏంటండి, ఎందుకంటే అప్పుడు ఆ రోజుల్లో మాకు ఏమంటే పొట్టి వంశమున పుట్టిన వాడా జోహారు, నే గట్టి పట్టుదల పట్టిన వాడా జోహారు, పొట్టి వంశమున పుట్టినవాడా జోహారు, నే గట్టి పట్టుదల పట్టినవాడా జోహారు. పంతొమ్మిది వందల అరవైలో ఈ పాట నేను పాడేవాడు అప్పట్లో. అందుకనే ఉందంటే ఇది ప్రతి ఒక్కరి హృదయాల్లో ఇది ఉండాలండి. ఇంకా నా ఉద్దేశం ఏంటంటే మనకి మెయిన్ రోడ్లో పొట్టి శ్రీరాములు గారి విగ్రహాలు రెండు ఉన్నాయి, ఈ చివరి రోడ్డు ఆ చివరి రోడ్డు ఉన్నాయి. మరి వైశ్యులు ఎంతో మంది ఉన్నారు, ఎన్నో కోట్లు ఖర్చు పెడుతున్నారు, లక్షలు ఖర్చు పెడుతున్నారు. ఆయనకి పైన షెడ్ వేయట్లేదండి. ఎందుకు వేయట్లేదు నాకు అర్థం కాదు. దయచేసి ఈ సభాముఖంగా వైశ్యులందరినీ అభ్యంతన్నాను నేను. ఆయనకు ఒకసారి చిన్న షెడ్ ఐదు వేల రూపాయల షెడ్ అయిపోతుంది. అందుకని దయచేసి, ఎందుకంటే మనకి తెలంగాణ ఉద్దేశిస్తాడు రోజు పొట్టి శ్రీరాములు చూపించారండి. ఇప్పుడు మనం మర్చిపోయారు అందరూ, ఇవాళ మర్చిపోయారు అందరూ కూడా. ఈ రాష్ట్రం వచ్చిందంటే భాషా ప్రాతిపదిక మీద రాష్ట్రం వచ్చింది. అప్పుడు మద్రాసులో ఉండి నాలుగు రాష్ట్రాలు, ఆ నాలుగు రాష్ట్రాలని మన ఆంధ్రప్రదేశ్ ఒకటి, కేరళ, తమిళనాడు, కర్ణాటక నాలుగు విభజించారు. అసలు ఆంధ్రప్రదేశ్ ఎక్కడుందని అన్నాడు జవహర్లాల్ నెహ్రూ గారు. అప్పుడు ఆ పార్లమెంట్లోని ఆ రూపకాశ్ మీద ఆ తెలుగు ఆ లిపి చూపించారు. అప్పుడే ఒప్పుకున్నారు. లేకపోతే అంటే ఎవరన్నాడు జవహర్లాల్ నెహ్రూ గారు. అట్లా ఏంటంటే పొట్టి శ్రీరాములు యొక్క ఫోటో ప్రతి తెలుగువాడు ఇంట్లో ఉండాలి, ప్రతి వాడు హృదయంలో ఉండాలి నా ఉద్దేశంలో. దయచేసి.
అమరజీవి పొట్టి శ్రీరాములు గారు పంతొమ్మిది వందల ఒకటో సంవత్సరం మార్చి పదహారో తారీఖున జన్మించారు. చిన్నప్పటి నుంచి ఆయనకి దేశభక్తి ఎక్కువ. బ్రిటిష్ వారు మనకి చేస్తున్నటువంటి అన్యాయాన్ని వాళ్ళు ఆయన సహించలేక చిన్నప్పటి నుంచి కూడా ఆయన వ్యాసరచన పోటీలో పాల్గొన్నప్పుడు కూడా ఆయన దాని గురించే ప్రస్తావించేవారు. బాల్యం నుంచి ఆయన స్వాతంత్ర సమరయోధులే. మద్రాసు రాష్ట్రంలో మన తెలుగు వారికి జరుగుతున్నటువంటి అన్యాయాన్ని సహించలేక ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం కోసం యాభై ఎనిమిది రోజుల పాటు ఆమర నిరాహార దీక్ష చేసి మనకి ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం కోసం ఆయన పరితపించారు. ఆయన యొక్క కృషి ఫలితంగా పంతొమ్మిది వందల యాభై మూడో సంవత్సరంలో మనకి ఆంధ్ర రాష్ట్రం అనేటువంటిది ఏర్పడింది. ఆంధ్ర రాష్ట్రానికే ప్రాణాలు అర్పించారు. దాని కారణంగా మనం ఆయన్ని అమరజీవి పొట్టి శ్రీరాములుగా కీర్తి పొందారు.
జై వాసవి, జై జయ వాసవి, జై వాసవి, జై జయ వాసవి. ఆ, ఈ రోజు పంతొమ్మిది వందల పంతొమ్మిది వందల ఒకటవ తారీఖున మార్చి పదహారవ తారీఖున పొట్టి శ్రీరాములు గారు జన్మించారు. ఆయన చిన్నప్పటి నుంచే దేశభక్తి ఎక్కువ. ఉపాధ్యాయుల దగ్గర మన దేశం గురించి చాలా చెప్తూ ఆ ఆ, బ్రిటిష్ వారు చేసిన అన్యాయాల గురించి ఉపాధ్యాయులందరికీ చెప్పేవారు. మన మద్రాసు రాష్ట్రంలో మన తెలుగు వారికి చేస్తున్న అన్యాయాల గురించి తెలుసుకొని యాభై నాలుగు రోజులు ఆయన ఆ నిరాహార దీక్ష చేసి పంతొమ్మిది వందల యాభై మూడు పంతొమ్మిది వందల యాభై మూడు మార్చ్ అక్టోబర్ ఒకటవ తారీఖున మనకి ఆంధ్ర ఆంధ్రదేశ రాష్ట్రాన్ని తీసుకుని వచ్చారు. ఆ, పంతొమ్మిది వందల యాభై రెండు డిసెం డిసెంబర్ పదిహే పదిహేనవ తారీఖున మరణించారు. ఆనాటి నుండి ఆనాటి నుండి మన మన ఆంధ్ర రాష్ట్రానికి ఇంత చేసిన ఆయనకి అమర అమరజీవులుగా పే- పేరు పొందారు. ఆనాటి నుంచి అమరజీవుల పొట్టి శ్రీరాములు గారు అని పేరు పొందారు. జై వాసవి.